Hyderabad నుండి యూఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing.
అర్హులైన ప్రతి ఒక్కరికి తప్పనిసరిగా పెన్షన్ ఇవ్వాలని ఏపీ ప్రభుత్వం డిసైడ్ అయింది. ఈ క్రమంలో ఆగస్టు నుంచి కొత్తగా స్పౌజ్ కేటగిరీలో వితంతు పెన్షన్ మంజూరుకు విధానపరమైన నిర్ణయం తీసుకుంది ఏపీలోని చంద్రబాబు ప్రభుత్వం. అందువల్ల పెన్షన్ లబ్ధిదారులలో ఇప్పుడు కొత్త లబ్ధిదారుల పేర్లు చేరతాయి. ఇక ఎన్టీఆర్ భరోసా పథకం కింద అందించే సామాజిక భద్రతా పెన్షన్ను అర్హులైన వారందరికీ అందించాలన్నదే ప్రభుత్వ లక్ష్యం అని మంత్రి కొండపల్లి శ్రీనివాస్ తెలిపారు. రాష్ట్రంలోని వితంతువులకు కూటమి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్రంలో స్పౌజ్ పింఛన్లు ఇచ్చేందుకు సిద్ధమైంది. ఈ మేరకు మంత్రి కొండపల్లి శ్రీనివాస క్లారిటీ ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీఆర్ భరోసా పథకం కింద స్పౌజ్ పింఛన్లు అందించబోతున్నట్లు మంత్రి తెలిపారు. ఆగస్టు 1న కొత్తగా 1,09,155 మందికి ఒక్కొక్కరికి నెలకు 4,000 చొప్పున పంపిణీ చేస్తామన్నారు. పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోయిన వారి భార్యలకు స్పౌజ్ కేటగిరీ కింద పింఛన్ ఇవ్వనుంది. స్పౌజ్ కేటగిరీలో 1,09,155 మందికి కొత్తగా పింఛన్ డబ్బుల్ని అందించేందుకు ప్రతి నెల 43.66 కోట్లు ప్రభుత్వం అదనంగా ఖర్చు చేస్తుందని మంత్రి తెలిపారు. రాష్ట్రంలో పింఛన్ తీసుకుంటూ భర్త చనిపోతే ఆయన భార్యకు మరుసటి నెల నుంచే స్పౌజ్ కేటగిరీలో పింఛన్ అందించాలని నిర్ణయం తీసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం 2023 డిసెంబర్ 1 నుంచి 2024 అక్టోబర్ 31 మధ్య స్పౌజ్ పింఛన్ కోసం భర్త చనిపోయిన భార్యలకు పింఛన్ ఇచ్చేందుకు ప్రభుత్వం దరఖాస్తులు తీసుకుంది. అనంతరం అర్హులైన వాళ్ళు అవసరమైన పత్రాలతో ఆన్లైన్లో దరఖాస్తు చేసుకున్నారు. భర్త పింఛన్ ఐడి, మరణ ధృవపత్రము ఇవ్వడంతో వాళ్లను అర్హుల జాబితాలో చేర్చారు. జూన్ 12న పింఛన్లు ఇవ్వాలనుకున్న వాయిదా పడింది. జూలై మొదటి వారంలో పింఛన్లు ఇస్తామని చెప్పినా మళ్లీ వాయిదా వేశారు. ఆగస్టు 1న స్పౌజ్ కేటగిరీలో నెలకు 4,000 డబ్బుల్ని అందజేయనున్నారు. అనర్హులకు పెన్షన్లు ఇవ్వకూడదు. అలా ఇస్తే ప్రభుత్వ డబ్బు వృధా అయినట్లే. అందుకే సర్కార్ అనర్హుల పేర్లను తొలగించింది. తద్వారా పెన్షన్ల పథకాన్ని ప్రక్షాళన చేసింది. గత వైసీపీ హయాంలో కొంతమంది అనర్హులు కూడా పెన్షన్ పొందారని టీడీపీ ఆరోపించింది. అలాంటి వాటికి ప్రస్తుత ప్రభుత్వం చెక్ పెట్టి ప్రజల డబ్బును ఆదా చేసిందని టీడీపీ నేతలు అంటున్నారు. అలా ఆదా చేసిన డబ్బును కొత్త పెన్షన్లు ఇచ్చేందుకు వాడుతుంది. ఇలా ప్లాన్ ప్రకారం చేస్తుంది. తద్వారా ప్రభుత్వం పైన అధిక భారం పడకుండా చూసుకుంటుంది.
ఇక వితంతు పింఛన్లు అనేవి నిరంతరం నమోదయ్యే ప్రక్రియ. అందువల్ల కొత్తగా పెన్షన్లు పొందుతూ భర్తను కోల్పోయిన వారెవరైనా సరే భర్త మరణ ధృవీకరణ పత్రం, ఇతరత్ర అవసరమైన పత్రాలతో గ్రామ లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి తమకు పెన్షన్ వచ్చేలా చేయాలని కోరవచ్చు. అప్పుడు సచివాలయ ఉద్యోగులు ఆ ప్రక్రియ చేపడతారు, లేదా ఆ ప్రక్రియ చేపట్టేందుకు ఏ అధికారిని కలవాలో వివరిస్తారు. తద్వారా భర్తను కోల్పోయిన మహిళలు భర్తకు ఇచ్చే పెన్షన్ను తాము పొందగలరు. ఇకపోతే గత ప్రభుత్వ హయాంలో దివ్యాంగుల పెన్షన్లు విషయంలో జరిగిన అవకతవకలను ప్రభుత్వం గుర్తించి వాటిపై తనిఖీలు ప్రారంభించింది. రాష్ట్ర వ్యాప్తంగా 7.86 లక్షల మంది దివ్యాంగులున్నప్పటికీ వారిలో కొందరు అనర్హులుగా పింఛన్ తీసుకుంటున్నట్లు ఆరోపణలు వచ్చాయి. మానసిక సమస్యలు లేదా వినికిడి లోపం ఉన్నట్లు తప్పుడు ధృవపత్రాలు పొందారని ప్రభుత్వం గుర్తించింది. వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహిస్తూ అనర్హుల జాబితాను సిద్ధం చేస్తోంది. ఈ ప్రక్రియలన్నిటిలో ముఖ్య ఉద్దేశం అర్హులైన ప్రతి ఒక్కరికి న్యాయం చేయడం. ఒకవైపు అర్హులకు పింఛన్లు అందించే చర్యలు తీసుకుంటూనే మరోవైపు అనర్హులపై కఠిన చర్యలు తీసుకునేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. దీనివల్ల రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది కుటుంబాలకు ఆర్థిక భద్రత లభించనుంది.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.